హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను అరటికాయతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. aratikaya fry అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎవరైనా చాలా త్వరగా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దానికోసం నేను 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలను ఇలా పైకొస్తా కిందికొస్తా కోసుకొని ఇలా కత్తితో నిలువుగా ఘాటు పెట్టుకోవాలండి. అరటికాయ కోసే ముందు చేతిలో కొంచెం ఆయిల్ రుద్దుకుంటే వాటికి వచ్చే గమ్ అనేది చేతులకు అంటకుండా బాగుంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా నెమ్మదిగా తీసేసుకోవాలండి. తొక్క అరటికాయ వెలిగితే మంచిగా బాగోదు. ఇలా చూపిస్తున్న విధంగా తీసేసుకొని ఆ తొక్కలను పడేసుకోవాలండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా అలాగే చేసుకోవాలి. వీటిని ముక్కలుగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా అయితే త్వరగా ఫ్రై అవుతాయి, పెద్దగా ఉంటే త్వరగా ఫ్రై కావు, లోపల ఉడకదండి. ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అన్ని మూడింటిని కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను ఇలాగే ఉంటే నల్లగా అవుతాయి కాబట్టి ఒక బౌల్లో నీళ్లు పోసుకొని ఒక స్పూనుడు పసుపు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళకు ఉప్పు కూడా వేసుకొని అందులో కరిగబెట్టాలి. ఇది కరిగిన తర్వాత ఆ ముక్కలు తీసి ఇందులో వేయాలి. అరటికాయ ముక్కలు అలాగే ఉంటే నల్లగా అవుతాయండి. ఇలా ఉప్పు వేసిన నీళ్ళల్లో వేస్తే అవి ఫ్రెష్గా ఉంటాయి. ఇలా వేసుకొని అన్నీ పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని కడాయి వేడైన తర్వాత ఒక 2 పావుల నూనె పోసుకోవాలండి. మనకు ఫ్రై కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఈ నూనె కాగిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నూనె చిల్లకుండా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత ఒక స్పూనెడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూనెడు పసుపు కూడా వేసుకొని సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఒక 4 నిమిషాల తర్వాత పైనంగా ఇలా ఒక స్పూనెడు కారం చల్లుకోవాలి. ఈ కారం పైనంగా సరిపోని ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ 3-4 నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇంతేనండి. ఈ చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ఇది సర్వ్ చేసుకోవాలండి. ఈ అరటికాయ ఫ్రైని ఎవరైనా ఫ్రీగా అట్లా బౌల్లో తీసుకుని అలాగే తినొచ్చు, లేదా అన్నంలో సైడ్కి పెట్టుకొని కూడా తినొచ్చండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత పైనంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇదండి నా aratikaya fry. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.